అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. టీచర్స్ డే అనగానే ఒక్కోసారి పాత రోజులు గుర్తొస్తూ ఉంటాయి, మన స్కూల్ డేస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలా ఎంతమందికి గుర్తొస్తాయో తెలియదు కానీ చిన్నప్పుడు మనకున్న టీచర్స్ తోటి ఉన్న అనుబంధాన్ని, మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. ఇప్పుడు ఎక్కడ ఎలా ఉన్నారో పిల్లలు అనేది కూడా ఒక్కసారి తలుచుకుంటే మళ్ళీ కనిపిస్తే బాగుండు, కలిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. కొంతమంది అందరూ కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది కలవలేని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ రోజులు చాలా బాగున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది. జన్మనిచ్చింది మన తల్లిదండ్రులు అయితే జ్ఞానాన్ని ఇచ్చింది మన గురువులే. ఈ రోజున మనం ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే వాళ్ళు మనకు నేర్పిన విద్య అని చెప్పుకోవాలి. సంస్కారం, మంచితనం, ఎలా ఉండాలి, ఏది మంచి ఏది చెడు, సొసైటీలో ఎలా బతకాలి అన్న జ్ఞానాన్ని ఇచ్చింది కూడా మన గురువులే. అలాంటి వాళ్ళకి మనం పాదాభివందనాలు చేయాల్సిందే ఖచ్చితంగా. కానీ ఈ కాలంలో ఉన్న స్కూల్లో పిల్లలకి మరి అప్పుడున్న టీచర్లకి అసలు ఎంత వ్యత్యాసం ఉంది అని అంటే, అప్పుడు కాలంలో మనం ఏది అడిగినా ఒకటికి 10 సార్లు, నువ్వు ఎన్నిసార్లన్నా అడుగు, నేను చెప్తాను మళ్ళీ నీకు అర్థమయ్యేలాగా అనే విధంగా ఎక్స్ట్రా క్లాసులు తీసుకుని మరి విద్యను చెప్పేవారు. అలాగే మనం ట్యూషన్స్కి వెళ్ళినా కూడా ఎంతసేపు ఉన్నా, అది మగవాళ్ళు టీచర్లైనా ఆడవాళ్ళైనా సరే ఎంతసేపు అయినా కూర్చోపెట్టి దగ్గరుండి నేర్పించేవారు. కానీ అప్పుడు ఇంత టెక్నాలజీ లేకపోయినా కూడా అదేవిధంగా చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చాలా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. తెలుగు మీడియం చదివిన వాళ్ళు కూడా ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేసి విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది విద్యార్థులు ఉన్నారు. కానీ ఇక్కడ భయపడాల్సినవి ఏంటి అని అంటే, ఇప్పుడున్న పిల్లలకి కొంచెం స్కూల్కి పంపించాలన్నా ట్యూషన్స్కి పంపించాలన్నా ఈ లైంగిక వేధింపులు, అత్యాచారాలు ఇవన్నీ చూస్తుంటే అసలు అప్పుడు కాలానికి ఇప్పుడు కాలానికి ఇంత మార్పు వచ్చిందేంటని ఒక్కసారి తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం, ఈ డాక్టర్ కేసులో ప్రిన్సిపాల్, చిన్న పిల్లలు కాన్వెంట్ చదివే పిల్లలు కూడా లైంగిక వేధింపులు మనం చూసాం, చాలా చూసాం. 8th class పిల్లలు ఉంటే వాళ్ళకి ఇలాగే లైంగిక వేధింపులు, టీచర్స్ మగవాళ్ళు మీద చేతులు వేయడాలు, ఎక్కడ పడితే అక్కడ గిచ్చడాలు ఆడపిల్లల్ని, ఇళ్ళ లేదంటే బెదిరించడాలు, ఎవరికన్నా చెప్పామంటే చంపేస్తానని అనడాలు, అలాగే ట్యూషన్కి పంపిస్తే లేచి తీసుకెళ్ళిపోవడాలు, లేపుకుని వెళ్ళిపోవడాలు, ఇలాంటివి అయితే ఒకటి కాదు రెండు కాదు చాలా చూసాం. ఆ కాలంలో ఇలాంటివి ఉండేవండి ఎక్కడైనా? మనం ఎంతసేపు రాత్రిపూట చదువుకున్నా కూడా అసలు ఎక్కడ ఏమీ చదివేవి కాదు, జరిగేవి కాదు. అలాగే కంబైన్డ్ స్టడీస్ అని కూడా పిల్లలు ఒకరిళ్ళకి ఒకళ్ళు వెళ్ళి కూడా చదువుకునేవారు. కానీ అసలు ఇలాంటివి ఎప్పుడూ అక్కడ వినేవాళ్ళం కాదు, అసలు భయాలనేవి ఉండేవి కాదు. కానీ ఇప్పుడు పిల్లలకి స్కూల్కి పంపించాలన్నా ట్యూషన్కి పంపించాలన్నా ఏం తిరిగి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారా అనేది భయాలైతే ప్రతి ఒక్కరిలోనే అయిపోయాయి. కాలం అలా మారిపోయింది. కానీ ఎవడో ఒక్కడుంటాడు ఆ స్కూల్ మొత్తం మీద, ఒక్కడుంటాడు నీచుడు. ఆ నీచుడు వల్ల మొత్తం టీచర్లు అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే విధంగా జరుగుతూ ఉంది. కానీ ఒక్కడు చేసిన పనికి కూడా ఎంతో ఆడపిల్లలు నష్టపోతూ ఉన్నారు. కానీ అలాంటివి ఎంత ఖండించినా మళ్ళీ జరగకుండా ఉండాలి అని చూస్తున్నా కూడా ఎక్కడో ఓ చోట ఏదో ఓ మూల జరుగుతూనే ఉంది. పిల్లలకి విద్యను అందించాల్సిన వాళ్ళే ఈ విధంగా కామాంధుల్లాగా తయారయ్యారు అని అంటే అసలు ఏంటి, రోజులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఏం జరుగుతుంది, అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? విద్యను బోధించే వాళ్ళే ఒక తల్లిదండ్రులుగా చూడాల్సిన ఉపాధ్యాయులే ఈ విధంగా చేస్తారా అని అసలు ఒక్కోసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ కాలంలో చదువులకి ఈ కాలంలో చదువులకి ఎంత తేడా ఉందో చూసారా? టీచర్స్ డే వచ్చింది అని అనగానే టీచర్లకి గులాబీ పూలని, గ్రీటింగ్స్ అని, చాక్లెట్స్ అని, ఇంట్లో ఒకవేళ పువ్వులు కనుక పూసుంటే కనకంబరాలు, డిసెంబరాలు ఇలాంటివి మాలలు కట్టి టీచర్లకి ఇచ్చేవాళ్ళం. వాళ్ళు చక్కగా తలలో పెట్టుకునేవారు, హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. మనం ఇచ్చేది చిన్న చిన్నవైనా కూడా ఆ ఆనందాలు చాలా గొప్పగా అనిపించేవి, గుర్తుండిపోయే విధంగా ఉండేవి. కానీ ఇప్పుడు కాలం పిల్లలు మరి ఇలాంటివి వింటూ ఉంటే మనకన్నీ ఇలాంటివే కనబడుతున్నాయి. వాళ్ళ లైంగిక వేధింపులు, అత్యాచారాలు, లేదా ప్రిన్సిపాల్ ఇలా చేశాడు, ఆ టీచర్ ఇలా చేసింది, ఈ టీచర్ ఇలా కొట్టింది, ఇంకా ఇలాంటి ఘటనలే మనకు వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఒకరు చెడ్డ పని చేసినా కూడా మిగిలిన వాళ్ళందరినీ కూడా అనుమానించే పరిస్థితి వచ్చేసింది. కానీ వాళ్ళు నిజంగా ఉపాధ్యాయులు అంటే అప్పటి కాలంలో అది మామూలు విషయం కాదు. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఒకే విధంగా ఉండరు. ఒకరు తెలివిగల వాళ్ళు ఉంటారు, ఒకరు మామూలుగా మిడిల్గా ఉంటారు, ఇంకొకరు అయితే అస్సలు మరీ మొద్దులుగా ఉంటారు. అయినా కూడా అందరికీ సమానంగా అర్థమయ్యే విధంగానే ఒకటికి నాలుగు సార్లు చెప్పి వాళ్ళని తెలివితేటలు వచ్చేలాగా ఖచ్చితంగా వాళ్ళు చదువు రావాలి, బద్ధకం ఉన్నా సరే వాళ్ళకి ఏమి తెలియని వాళ్ళకైనా భయపెట్టో బెదిరించో ఒక దెబ్బ కొట్టైనా సరే ఆ రోజుల్లో చదివించేవారు. కానీ ఈ కాలంలో అసలు ఒక దెబ్బ ఒంటి మీద పెడితే గొడవ పెట్టడానికి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా. కానీ ఆ కాలంలో ఎవరన్నా ఇంట్లో వాళ్ళు టీచర్లు కొడితే వెళ్ళి అడిగేవాళ్ళ అండి? అస్సలు అడిగేవారు కాదు. ఇంకా స్కూల్కి వెళ్ళను అని అంటే లాక్కొచ్చి ఇంకో నాలుగు తన్ని స్కూల్లో పిల్లల్ని ఇంటికి పంపించి లాక్కెళ్ళి మరీ స్కూల్లో కూర్చోబెట్టేవారు. అలాగే గట్టిగా పనిష్మెంట్ కూడా కొట్టేవారు, గోడ కుర్చీలు వేయించేవారు, ఎండలో నుంచోబెట్టేవారు, ఇలాంటివన్నీ చేసేవారు. స్కూల్కి ఒక పూట వెళ్ళకపోయినా, హోంవర్కులు రాయకపోయినా, మనం ఏదైనా అబద్ధాలు చెప్పినా, ఏదైనా వర్క్ చేయకపోయినా ఖచ్చితంగా ఇలాంటి పనిష్మెంట్ చేసేవారు. అలా చేసినప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఎవరు కూడా ఎందుకు కొట్టావు మా అమ్మాయిని, లేకపోతే మా అబ్బాయిని ఎందుకు కొట్టావు, ఎండలో ఎందుకు నుంచోబెట్టావు, గోడ కుర్చీ ఎందుకు వేసావు అని ఎవ్వరు అడిగేవారు కాదు. బాగా అయ్యింది, ఇంకో రెండు తన్నాల్సిందే నిన్ను, మళ్ళీ లేదంటే టీచర్కి చెప్తా, నువ్వు ఇప్పుడు ఖచ్చితంగా హోంవర్క్లు రాయాల్సిందే, బయట ఆడడానికి లేదని ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా భయం చెప్పి ఇంట్లో చదివించేవారు. అలాగే మరి ఇప్పుడు కాలంలో పిల్లలకి అసలు ఏ సపోర్ట్ ఉందండి? ఉపాధ్యాయులకి ఏదైనా చిన్నది కొడుతూ ఉంటే గొడవ పడడానికి వాళ్ళ మీదకి వెళ్ళిపోతున్నాం. ఎవరో నీచుడు ఉండొచ్చు, తప్పు భయం ఉంటుంది ఎవడో తప్పు చేశాడని. కానీ ఇక్కడ తల్లిదండ్రులు కూడా అందరినీ ఒకే కేటగిరీగా చూసి వాళ్ళ మీద గొడవకు వెళ్ళిపోతున్నాం. అలాగే ఉపాధ్యాయులు కూడా కొంచెం చూసుకుని మాకు రైట్స్ ఉన్నాయి కదా, మేము పిల్లలకు చదువు రావాలంటే మేము కొట్టాలి కదా అన్న విధంగా వాళ్ళు మొండిగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే పిల్లల మెంటాలిటీ ఇంతకు ముందు కాలంలాగా ఇప్పుడు లేదు. గాయాలు అయ్యేలాగా కొట్టి వాళ్ళని బాధ పెట్టి అలా భయపెట్టి అది నేర్పించేది అది చదువు అవ్వదు. రెండో రోజున వాళ్ళు స్కూల్కి వెళ్ళనని పేచి పెడతారు. కాబట్టి అటు వాళ్ళు తెలుసుకోవాలి, ఇటు వీళ్ళు తల్లిదండ్రులు తెలుసుకోవాలి, ఉపాధ్యాయులు కూడా తెలుసుకోవాలి పిల్లల్ని ఎలా. ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న టీచర్స్కి కొంచెం తేడా అవుతుంది. చదువులు అయితే అన్నీ ఒకటే ఉన్నాయి, కానీ మెంటాలిటీలో కొంచెం తేడాలు అయితే ఉన్నాయి. అందులోనూ ఈ టీచర్లు కూడా ఈ ఎవరో ఒకళ్ళు ఇలా నీచమైన పనులు చేసేసరికి మిగిలిన వాళ్ళందరినీ అనుమానించి పేరెంట్స్ కూడా భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరైనా సరే కొంచెం కాలం మారింది కాబట్టి కాలంతో పాటు అందరం కూడా మారాల్సిందే. వాళ్ళకి సున్నితంగా అర్థమయ్యే విధంగా ఫ్రెండ్లీగా పిల్లలకి చదువు నేర్పించాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో వచ్చింది. అలాగే చెప్పాలి కూడా. ఈ రోజున తెలుగు మీడియం చదువులైనా కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మంచి స్థాయిలో ఉన్నారు అసలు నిజంగా. కానీ ఇప్పుడున్న చదువులకి అప్పుడున్న చదువులు ఒక్కోసారి పోల్చుకుంటూ ఉంటే ఏంట్రా ఈ ఇంతంత ఫీజులు కడుతున్నారు. పైగా అప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివేవారు, ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు. పైగా స్కూల్ బ్యాగులు కూడా ఉండేవి కాదు, సంచిలో పెట్టుకుని వెళ్ళేవారు. గుర్తుండే ఉంటుంది కదా మీ అందరికీ, చిన్న సంచిలో పెట్టుకునేవాళ్ళు, లేదంటే సిల్వర్ బాక్సులు లాంటివి ఉంటే ఆ బాక్స్లో పెట్టుకెళ్ళేవారు, లేదంటే కవర్లో పెట్టుకెళ్ళేవారు. అసలు ఇన్ని ఉండేవి కాదు అసలు అప్పట్లో. స్కూల్ డ్రెస్సులు కూడా సరిగ్గా ఉండేవి కాదు, షూలు కూడా సరిగ్గా ఉండేవి, ఏది పడితే అవి వేసుకుని వెళ్ళిపోయేవారు. ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేవారు. అయినా అప్పుడు చదువులు చాలా బాగున్నాయి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు పిల్లలకి వాళ్ళకి అన్నీ ఇస్తున్నాము, పైగా ఫీజులు లక్షల్లో ఫీజులు కడుతున్నాం. అయినా సరే ఈ ఇంటికి క్షేమంగా వచ్చే వరకు కూడా తల్లిదండ్రుల్లో ఒక భయం అనేది ఏర్పడిపోయింది. ఎవరిని లాస్ట్కి బస్సు క్లీనర్ని నమ్మడానికి లేదు, అందులో ఆఫీస్ బాయ్ని నమ్మడానికి లేదు, ఆయాల్ని ఎవరిని నమ్మలేని పరిస్థితి అయిపోయింది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా నాలుగు కళ్ళు పెట్టి కాపలా కాసుకునే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే జరుగుతున్న ఘటనలు అలా ఉన్నాయి కాబట్టి ఆడపిల్లల మీద ఈ చదువులంటే కూడా భయపడే పరిస్థితి అయిపోయింది. అందుకే ఈ రోజున టీచర్స్ డే రోజున ఇలాంటివి పాత జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే ఒక్కోసారి ఎంతో ఆనందం అనిపిస్తుంది. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడున్నారా, ఏం చేస్తున్నారా, పలానా అప్పుడు పలానా వాళ్ళు ఉండేవారు, వీళ్ళు ఉండేవారు, వాళ్ళు ఉండేవారు అని ఒక్కోసారి గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఈ టీచర్ ఉండేది మాకు, ఆ టీచర్ ఉండేవారు అని పేర్లు అవన్నీ గుర్తుపెట్టుకుని పలానా వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారా, పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. మనం అప్పుడు చిన్నపిల్లలు, అప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఉన్నారా లేరా అని కూడా ఒక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఈ జ్ఞానం బట్టి ఈ జ్ఞానాన్ని వాళ్ళు మనకి ఇచ్చారు. మనం దీన్ని ఈ రోజున ఉపయోగించుకుని వాళ్ళ పేర్లను తలుచుకుంటూ మనం పలానా వాళ్ళు మనకు చదువు చెప్పారని వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ టీచర్స్ డేని ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, పిల్లలకి మీరు మంచి జ్ఞానాన్ని ఇవ్వాలి, చక్కగా మంచి ఉన్నత స్థాయిలో పిల్లలందరినీ ఈ దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ రోజుకి ఇదేనండి, రేపు మళ్ళీ కలుద్దాం.